Sir నమస్తే సార్.
నమస్తే అండి,
సార్ మీ పేరేంది, అసలు ప్రజాభవన్ రావడానికి కారణం ఏంది అసలు?
నా పేరు బీరం సత్యనారాయణ అండి. నేను వరంగల్ జిల్లాకి చెందినవాడిని. ఈ హైదరాబాద్లో సెటిల్ అయిపోయిన దాదాపు 27 ఇయర్స్ అవుతా ఉంది. నాకు బ్యాంక్ నుంచి బ్యాంక్ స్టాఫ్ ఏడుకొండలరావు బ్రహ్మం అనే అతను 14,30,000 నా అకౌంట్ నుంచి ఫ్రాడ్ చేసిండు.
Bank manager
Bank manager, bank assistant manager ఇద్దరు కలిసి నాతో ఒక అకౌంట్ ఓపెన్ చేయించి, ఏదో టార్గెట్ ఉన్నదని చెప్పి సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేయించి సేవింగ్స్ అకౌంట్కి సంబంధించిన కిట్ మొత్తం వాళ్ళ అడ్రస్కే పెట్టుకున్నారు. దాంతో నా అకౌంట్ నుంచి 14,30,000 దఫాదఫాలుగా చేసి దాన్ని ఫ్రాడ్ చేసి ఈ రోజు వరకు నాకు ఏమి ఇవ్వట్లేదు. అడిగిన ప్రతిసారి నాకు ఈ విషయం తెలిసిన తర్వాత హెడ్ ఆఫీస్ నుంచి ఇన్ఫార్మ్ చేసిన అందరికీ మెయిల్స్ పెట్టాను. వాళ్ళు వీళ్ళ పెన్షన్ కూడా ఆపేసిళ్ళు. తర్వాత కంప్లైంట్ ఇవ్వమన్నారు. మళ్ళీ కంప్లైంట్ ఇవ్వమన్నప్పుడు వీళ్ళిద్దరు వచ్చి బతిలాడారు, మేము సెటిల్ చేస్తాం, కాంపెన్సేషన్ ఇస్తాం, ఏదో ప్రాపర్టీ అమ్మేసి ఇస్తామని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తిప్పుతూనే ఉన్నారు. అమౌంట్ ఇస్తాను రమ్మంటారు. వరంగల్కి వెళ్ళగానే అక్కడి నుంచి 100 ఫోన్ చేసి నా మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెడతా ఉన్నారు. ఇది సుబేదార్ పోలీస్ స్టేషన్లో అయింది, హన్మకొండ పోలీస్ స్టేషన్లో అయింది, రకరకాలుగా అయింది. చివరికి మళ్ళీ వీళ్ళు కూర్చోబెట్టి మన మాట్లాడదామని చెప్పి ఇట్లనే తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్లో దీన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చారు. మళ్ళీ కంప్లైంట్ ఇస్తే అక్కడ కూడా వచ్చారు, మాట్లాడారు, పేపర్లు రాసి ఇచ్చారు, మేము ఇది సెటిల్ చేసుకుంటాము, అమౌంట్ కూడా ఇచ్చేస్తాము, ప్రాపర్టీ ఏదో అమ్మి అమౌంట్లు ఇస్తామని చెప్పి పేపర్ మీద పెద్ద మనుషుల సమక్షంలో రాపించుకున్నారు. సీఐ గారిని కూడా మోసం చేసిళ్ళు, మేము సెటిల్ చేస్తామని చెప్పి డిసెంబర్లో నేను కంప్లైంట్ ఇచ్చిన ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నెంబర్ కూడా ఉంది నా దగ్గర, కాపీ ఉంది. ఆ కాపీ ప్రకారం కూడా వాళ్ళు చెప్పిన మాట మీద కూడా నిలబడలేదు. డిసెంబర్ నుంచి ఈ రోజు వరకు వాళ్ళు అమౌంట్ ఇవ్వడానికి ముందుకు రావట్లేదు, వాళ్ళు ప్రాపర్టీ అమ్మడానికి ముందు రావట్లేదు, అసలు ఏం చేయడానికి ముందు ముందు కొనసాగట్లేదు. వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఇట్లాగే తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. దయచేసి అందుకనే ప్రజాభవన్కి వచ్చి నేను ఇక్కడ దరఖాస్తు చేయడం అయింది. దీనివల్ల నాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను.
సార్ బ్యాంక్ పేరు ఏం పేరు, వాళ్ళ మేనేజర్ల పేర్లు ఏం పేరు సార్?
బ్యాంక్ పేరు ఇప్పుడు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అప్పట్లో అది ఆంధ్ర బ్యాంక్ కింద ఉంది ఇంతకుముందు, ఇప్పుడు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. మా మేనేజర్ వచ్చి బ్రహ్మం ఆయన, అసిస్టెంట్ మేనేజర్ వచ్చి బీరం ఏడుకొండలరావు.
ఇంచుమించు ఎంతవరకు అమౌంట్ మీరు లాస్ అయ్యారు సార్?
14,30,000 అండి. ఈ రోజు వరకు కూడా అన్ని క్లియర్గా మొన్న కూడా రీసెంట్గా పేపర్ రాసి ఇచ్చారు.
రిటర్న్
కాంపెన్సేషన్ తోటి 40 లక్షల వరకు ఇంట్రెస్ట్లు అవన్నీ వేసి 40 లక్షల వరకు ఇస్తామని చెప్పి పెద్ద మనుషుల సమక్షంలో స్టాంప్ పేపర్ మీద, బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చారు. రాసిచ్చి ఇప్పుడు మళ్ళీ అడ్డం తిరుగుతున్నారు. అంటే ఎందుకు అని నీకు అమౌంట్ ఇవ్వాలంటే నేను పెట్టిన కేసులన్నీ ఉపసంహరించుకోవాలంట, అన్ని తప్పుడు కేసులు అని చెప్పి వాళ్ళకి మళ్ళీ నేను లెటర్స్ మెయిల్స్ పెట్టాలంట, ఏ స్టేషన్కు పోకూడదంట, ఎట్లాంటి కంప్లైంట్ ఇవ్వకూడదంట, ఇచ్చిన కంప్లైంట్ అన్ని తప్పు అంటే తప్పు, ఇదంతా నాదే తప్పు అని చెప్పి నేను ఒప్పుకొని పేపర్లు రాసి ఇవ్వాలంట వాళ్ళకి, అట్లా అయితేనే సెటిల్ చేస్తామని చెప్పి మళ్ళీ తిరకాసు పెట్టారు. గత డిసెంబర్లోనేమో క్లియర్ ఒప్పుకున్నారు, నా అమౌంట్ ఇది ఇంత ఇంత ఈ అమౌంట్కి 40 లక్షలు సెటిల్ చేసి ఇస్తామని చెప్పి పెద్ద మనుషుల సమక్షంలో బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చారు. డిసెంబర్ నుంచి ఈ రోజు వరకు ఇదే మళ్ళీ అట్లాగే పెండింగ్ పెడుతున్నారు, రకరకాలుగా టార్చర్ పెడుతున్నారు నన్ను. ఈ అమౌంట్ ఏం చేయాలి ఎట్లా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఎంత అయిపోయింది అంటే నేను బయట నుంచి తెప్పించి ఏదో నామినల్గా నేను నా పనుల గురించి అని చెప్పి దాంట్లో వేసుకున్న అమౌంట్లని కావాలని వేయించి కావాలని వాళ్ళు ఇది చేసి ఇంత ఇబ్బంది పెడుతున్నా కూడా ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు పిలిచి నేను కంప్లైంట్ ఏదైనా పాపం పిలిచారు, వాళ్ళు కూడా పిలిచి మాట్లాడారు. మాట్లాడితే ఏం లేదు సార్ మాదే పొరపాటు అయింది, మేము కూర్చొని సెటిల్ చేసుకుంటామని చెప్పి పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని పేపర్ రాసినాక జనవరిలో పేపర్ రాసి ఈ రోజు వరకు కూడా సెటిల్ చేయట్లేదు. మన డిపార్ట్మెంట్ వాళ్ళు గట్టిగా అడిగితే సార్ మేము పర్సనల్గా మళ్ళీ మేము చూసుకుంటాం సార్, లేకపోతే లీగల్గా పోతాం, లేకపోతే మాకు ఇది రాసి ఇవ్వమనండి అని చెప్పడితే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సీరియస్ అయ్యారు. మీరు సెటిల్ చేసుకున్నప్పుడు ఇవన్నీ రాసియాల్సిన అవసరం ఏంది, మీకు అకౌంట్ నుంచి మీరు డబ్బులు ఫ్రాడ్ చేయనప్పుడు మీకు ఎందుకు ఇవ్వాలి, మీకు ఎందుకు అతను రాసి ఇవ్వాలి, ఎందుకు భయపడతా ఉన్నారు అని చెప్పినా కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. ఇంకా దానివల్ల అక్కడ కుదరక ఇక్కడికి వచ్చాను ప్రజాభవన్కి. ఇక్కడ నా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను
రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకున్నారు?
సార్. ఇట్లాంటి ఈ చిన్న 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 వాళ్ళం సార్ మేము, ఇట్లాంటి వాటికి దయచేసి పట్టించుకొని న్యాయం చేయండి అని చెప్పారు సార్. ఎందుకంటే ఈ 14 లక్షలు 15 లక్షలు ఇట్లాంటి అన్నిటి ఒక సాధారణ వ్యక్తులకు చాలా పెద్ద అమౌంట్ ఇది. లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ లాగా ఉంటుంది సార్ ఇది. దయచేసి ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారు మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా మీ సహచరులతో అయినా కూడా ఎంక్వైరీ చేయించి ఇట్లాంటి వాటి మీద తొందరగా యాక్షన్ తీసుకొని ఇట్లాంటి బాధలు ఇంకొకరికి రాకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.